Praise lord. దేవునికి స్తోత్రం. దేవుని యొక్క వాగ్దానాన్ని ధ్యానించుకుందాం. 107వ కీర్తన 28వ వచనము, 30వ వచనము, రెండు వచనాలు చదువుకొని మనము దేవుని వాక్యాన్ని నేర్చుకుందాం. దేవుడిచ్చే వాగ్దానంలో ఉన్న ఆశీర్వాదాన్ని పొందుకుందాం. ఆయన వారి ఆపదల నుండి వారిని విడిపించెను. ఆయన తుఫానును ఆపివేయగా వారు కోరిన రేవునకు ఆయన వారిని నడిపించెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మరి ఇక్కడ మనం చూస్తున్నప్పుడు 28వ వచనం నుంచి 30 వరకు మనకు దేవుని యొక్క వాక్యము ఈ రీతిగా రాయబడింది. ఆయన వారి ఆపదల నుండి వారిని విడిపించెను. మొదటిది చూసారా, దేవుడు ఎప్పుడైనా నీ ఆపదల నుండి నిన్ను విడిపిస్తాడు, మొదటిది. రెండవది, ఆయన తుఫానును ఆపివేయగా. చూసారా, తుఫాను ఆపివేసే దేవుడు ఆయన. అంటే సృష్టికి కర్త, సృష్టికర్త అయిన దేవుడు కాబట్టి తుఫానును ఆపివేస్తూ ఉన్నాడు, రెండోది. మూడవది ఏం చేస్తున్నాడంటే, వారు కోరిన రేవునకు ఆయన వారిని నడిపించెను. మన దేవుడు ఎప్పుడైనా నువ్వు శ్రమల్లో, బాధల్లో, కష్టాల్లో, ఇబ్బందులో, పేదరికంలో ఉంటున్నప్పుడు నిన్ను వదిలిపెట్టడు. ఎందుకంటే నీవు ఆయన నమ్ముకున్నావు. ఎక్కడికైతే నువ్వు చేరాలనుకుంటున్నావో నిన్ను ఆడికి నడిపించే దేవుడు ఆయననే యేసుక్రీస్తు ప్రభువారు. మనం చూస్తున్నప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు తర్వాత 12 మంది శిష్యులు కూడా ఒకే ఓడలో ప్రయాణం చేస్తూ ఉన్నారు. ఒకే ఓడలో ప్రయాణం చేస్తూ ఉన్నారు. మరి ప్రయాణం చేస్తున్నప్పుడు మనం అక్కడ చూస్తూ ఉంటే మొట్టమొదటి ఏమవుతుందంటే గాలి, విస్తారమైన గాలి వస్తుంది. మేఘాలు కమ్ముకున్నాయి. కమ్ముకొని విస్తారమైన వర్షము పడుతూ ఉంది. విస్తారమైన వర్షం పడుతున్నప్పుడు వారు వెంటనే లూకా సువార్త 8వ అధ్యాయము 24వ వచనము ఈ రీతిగా రాయబడింది. ప్రభువా ప్రభువా నశించిపోతున్నామని చెప్పి ఆయనను లేపుతా ఉన్నారు. వెంటనే ప్రభువారు ఆయన లేచి గాలిని నీటి పొంగును గద్దింపగా అణిగి నిమ్మలమాయను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంటే నిజంగా చూడు, యేసు క్రీస్తు ప్రభువారు యొక్క కృప, ఆయన యొక్క కాపుదల వారి చుట్టూ ఎలా ఉన్నదో చూడండి. అంటే దేవుడు ఎప్పుడైనా నిన్ను ఒంటరిగా విడిచిపెట్టడు. ఎందుకంటే ఆయన నమ్ముకున్నావు కాబట్టి ఆయన రక్తం ద్వారా నీవు కడగబడినావు. ఆయన యొక్క కుమారుడిగా, కుమార్తెగా ఈ లోకంలో ఆయనతో నడుస్తూ ఉన్నావు. నడుస్తున్నప్పుడు ఆయన వెంటనే లేచి గాలిని, నీటి పొంగును గద్దించిన దేవుడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. వెంటనే ఏమవుతుంది అంటే ఆ యొక్క గాలి అణిగి నిమ్మలమైనట్టుగా మనం చూస్తున్నాం. అందుకే నీవు శ్రమల వైపు, బాధల వైపు చూడకూడదు. దేవుని వైపు చూస్తున్నప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే, నీవు ఎక్కడికైతే చేరాలనుకుంటున్నావో దేవుడు నీ గమ్యాన్ని కొనసాగిస్తాడు. కొనసాగించడం కాకుండా ఆయన నీతో నడిచే దేవుడని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంది. దేవుని యొక్క వాక్యము ఈ రీతిగా సెలవిస్తూ ఉంది. కాబట్టి ఇవన్నీ చివరి దినాలు, అంత్య దినాల్లో మనం ఉన్నాం. కాబట్టి దేవుడు మనని నడిపించే దేవుడు. 48వ కీర్తన 14వ వచనం చూసినప్పుడు ఈ దేవుడు సదాకాలం మనకు దేవుడై ఉన్నాడు. ఆయనే మనల్ని మరణం వరకు నడిపించే దేవుడు. అంటే నీతో ఆయన నడుస్తూ ఉన్నాడు, నీతో నడుస్తూ ఉన్నాడు. కాబట్టి అప్పుడు ఏమవుతుందంటే ఏ సమస్య, ఏ బాధ నిన్ను డామినేట్ చేయదు. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభు వారు నీతో నడుస్తున్నారు. ఇప్పుడు వెంటనే చూడండి, ఆయన లేచి గాలిని నీటి పొంగును గద్దింపగానే అణిగి నిమ్మలమైనప్పుడు వాళ్ళు దరికి చేరినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. వాళ్ళు సముద్రం నుంచి ఒడ్డుకు చేరారు. నిజమే. మరి ఇప్పుడు సముద్రంలో నీరు కదా, మరి ఎటు చూసినా నీరే కనబడుతూ ఉంది. ఎటు తప్పించుకోవడానికి ఛాన్స్ లేదు. కాబట్టి ఇక వారు అనుకున్నారు, మా పని అయిపోయింది, మేము ఇలా అవుతాం అనుకున్నారు. కానీ వాళ్ళు వెంటనే ప్రభు సహాయాన్ని కోరారు. మరి నీ జీవితంలో కూడా నీవు అలాంటి శ్రమల్లో, బాధల్లో, కష్టాల్లో ఉన్నప్పుడు నీవు దేవుని యొక్క సహాయాన్ని కోరుతున్నప్పుడు దేవుడు నిన్ను కూడా దరికి చేరుస్తాడు. శిష్యులను ఏ రీతిగా దరికి చేర్చాడో, వారు కోరిన రేవునకు వారిని ఏ రీతిగా నడిపించాడో దేవుడు నిన్ను కూడా నడిపిస్తాడు. మరి నువ్వు కూడా, నేను కూడా ఈ లోకమనే సముద్రములో మనము ప్రయాణిస్తున్నాం. ఈ లోకమనే సముద్రంలో ప్రయాణిస్తున్నప్పుడు ఎన్నో శ్రమలు వస్తాయి, ఎన్నో కష్టాలు వస్తాయి.
బాధలు వస్తాయి. వాటి వైపు చూడకుండా <clears throat> ప్రభువారి వైపు చూస్తూ ప్రభు యొక్క సలహాలు ఆలోచన తీసుకుంటున్నప్పుడు ఆయనని నిన్ను ఏం చేస్తాడంటే దరికి నడిపిస్తాడు. మరి తీర్మానం చేసుకుందాం. నాతో కలిసి ప్రార్థించమని కోరుతున్నాను. పరమ తండ్రి, కృతజ్ఞతలు, స్తోత్రములు, వందనములు చెల్లిస్తున్నాం తండ్రి. విన్న మాటలు బట్టి నీకు వందనాలు. ఈ మాటలు ప్రభా దుష్టులు ఎత్తుకుపోకుండా సహాయము చేయమని అడుగుతున్నాం. వారు కోరిన రేవునకు ఆయన వారిని నడిపించెను అని ప్రభా మాతో వాగ్దానం చేశాం. నిజమే నాయన, మేము కోరిన రేవునకును నడిపించే దేవుడవని నమ్ముచు కృతజ్ఞతలు, స్తోత్రములు, వందనములు చెల్లిస్తున్నాము తండ్రి. నాతో ప్రార్థనలు ఏకీభవించిన బిడ్డలందరూ కూడా దరికి చేర్చుమని ప్రార్థన విన్నందుకు కృతజ్ఞతలు చెల్లిస్తూ యేసు నామంలో పొంది ఉన్నాం తండ్రి, ఆమెన్. దేవుడు మనందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.